సీఎం రేవంత్ రెడ్డిపై బాల్కా సుమన్ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చెప్పు చూపించడంపై పలు సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. నగరంలోని తెలంగాణ చౌక్లో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో బాల్కా సుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. కేసీఆర్ చిన్న పాలేరుగా బాల్కా సుమన్ మాట్లాడుతున్నారని, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని చెప్పుతో కొడతానని మాట్లాడడం సిగ్గుచేటని సముద్రాల అజయ్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తిగా రాజకీయాల్లోకి వచ్చిన సుమన్ రౌడీగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. భాషా విధానం మార్చుకోవాలని, తిట్ల పురాణాన్ని మానుకోవాలని హితవు పలికారు. సంస్కారహీనుడిలా బాల్కా సుమన్ మాట్లాడాడని అంబేద్కర్ యువజన సంఘ నేత గజ్జల ఆనందరావు అన్నారు. బాల్కా సుమన్ను బానిస సుమన్గా పిలుస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అంబేద్కర్ యువజన సంఘ అధ్యక్షుడు సముద్రాల అజయ్, నాయకులు గజ్జల ఆనందరావు, గోష్కి శంకర్, అంబేద్కర్ యువజన సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ చిన్నపాలేరు బాల్క సుమన్ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని చెప్పు చూపిస్తూ అవమానపరుస్తూ మరి చెప్పుతో కొడతామనడం బాల్క సుమను మరి విఘ్నతకు వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వ్యక్తివి నువ్వు, నీ యొక్క భాష, నీ యొక్క విధానం, నీ యొక్క వ్యక్తిత్వం మరి పూర్తిగా ఎట్లా అంటే చదువుకున్నటువంటి వ్యక్తిగా పూర్తిగా ఒక రౌడీగా, ఒక వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తిగా మాట్లాడడం మరి అది మీ యొక్క బీఆర్ఎస్ నాయకులకే చెల్లుతూ ఉంది. ఎందుకంటే మీ భాషా విధానం, మీ యొక్క తిట్ల పురాణం మీ ముఖ్యమంత్రి గారు మీకు నేర్పినటువంటి పాఠాలు అవి.
వెనుమల దగ్గర నువ్వు పనిచేస్తూ ఒక బానిసలాగా పనిచేస్తూ ఆ విధంగా అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంది, నీ పూర్వము, నీ బ్రతికేంటిది? ఒక సంసారహీనులాగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మరి యూనివర్సిటీలో అంత పెద్ద చదువులు చదివినా అని చెప్పి యూనివర్సిటీలో స్టూడెంట్గా ఉండి మరి బానిస బతుకు బతికి ఒక బానిస ఎంత ఎత్తుకు ఎదిగినటువంటి నీ ఎదుగుదలకు ఇది పరాకాష్ట అయిపోయింది. సంస్కారహీనులాగా మాట్లాడుతున్నావు.